Welcome to 24 Spot News.
గుంటూరులో తీసుకున్నటువంటి భారీ బహిరంగ సభ ఒక ప్రాముఖ్యత, ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. అమరావతి రాజధానిగా ఉండాలి, ఒకే రాజధానిగా ఉండాలని, అట్లానే రాష్ట్ర పునర్విభజన అంశాలు అనేటటువంటి ఈ రాష్ట్రానికి అపర సంజీవినిగా ఉండేటటువంటి అంశాలని గుంటూరు బహిరంగ సభలో తీసుకోవడం జరిగింది. అకస్మాత్తుగా మాకన్నా ఈ యొక్క శివరాత్రి అనేటటువంటి పండగ రావడం వల్ల చాలా చోట్ల నుంచి శివరాత్రి ఒక రోజు ముందు, ఒక రోజు తర్వాత, శివరాత్రి రోజు కూడా జాగారాలు ఉంటాయి. ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఆ పండగ ప్రాధాన్యతకు సంబంధించినటువంటి దానిలో ప్రజలందరూ కూడా ఎక్కువ మోతాదులో చాలా పెద్ద పండగ కాబట్టి కూడా శివరాత్రి, దానివల్ల పెద్ద పెద్ద నాయకులు తీసుకొచ్చేటటువంటి క్రమంలో శివరాత్రి అనేటటువంటి పండగ ప్రాధాన్యత ఉంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అనుకున్న స్థాయిలో నిర్వహించాలి అంటే అన్ని రకాల ప్రజలు దీంట్లో తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ పండగ యొక్క దృష్టిలో పెట్టుకొని, ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. తప్పకుండా ఈ అంశాల మీద ఇంకా పెద్ద పెద్ద నాయకులు కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండా ఏదైతే రాజధానికి కట్టుబడి ఉన్నామో అది అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్న అంశం. కానీ రాష్ట్ర పునర్విభజన అంశాల్లో నరేంద్ర మోడీ గారు తెలుగు ప్రజలు చేసిన మోసం, జగన్మోహన్ రెడ్డి గారి వంచన, చంద్రబాబు నాయుడు గారి యొక్క రియల్ ఎస్టేట్ బ్రోచర్ వ్యవహారం, వీటన్నిటిని కూడా ఎండగట్టడానికి తప్పకుండా చాలా పెద్ద కార్యక్రమం ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తూ కార్యక్రమాన్ని వాయిదాకి చింతిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.